మనోజ్కి అకౌంట్లో డబ్బులు పడి పడంగానే మెసేజ్ రావడంతో తెగ ఆనందపడిపోతూ వెంటనే కల్పనకి కాల్ చేస్తాడు. అదే టైంకి కల్పన కూడా మెసేజ్ చేసుకొని ఉంటుంది. ఇద్దరిది జాయింట్ అకౌంట్ కాబట్టి ఇక ఇమ్మీడియట్గా డబ్బులు నా అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి, లేదంటే ఆ పిచ్చోడు ఇక్కడికి వచ్చేస్తాడు, మనం దొరికిపోతామని అయితే అనుకుంటూ ఇక ఆ కల్పన అలాగే తన బాయ్ ఫ్రెండ్ అయితే డబ్బులు ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇంకా అక్కడ నుంచి పెట్టేబెడ సర్దుకొని వెళ్ళిపోతూ ఉంటే ఇంతలో మనోజ్ అయితే కాల్ చేస్తాడు. సరేలే ఆఖరిసారిగా లిఫ్ట్ చేద్దాము అన్నట్టు లిఫ్ట్ చేసి బేబీ డబ్బులు పడ్డాయి అని చెప్పగానే అవునా బేబీ, సరే బేబీ అక్కడ ఒక్క క్షణం కూడా ఉండొద్దు, నువ్వు త్వరగా వచ్చేసాయి అని అయితే చెప్తూ తనని రమ్మని చెప్తూ ఉంటుంది. ఒక లెటర్ అయితే రాసి ఇక మనోజ్ అయితే బయలుదేరుతాడు. అందరికీ కనపడకుండా మారు వేషంలో అన్నట్టు వెళ్తాడనమాట. అయితే ఇంకొంచెం సేపటికి మనోజ్కి ఇంకొక మెసేజ్ వస్తుంది. తన జాయింట్ అకౌంట్లోని డబ్బులు మొత్తం కల్పన పర్సనల్ అకౌంట్లోకి మారిపోయాయని. అదేంటి ఇలా డబ్బులు పర్సనల్ అకౌంట్లోకి మారిపోయాయి, సరేలే ముందు ఇక్కడి నుంచి తప్పించుకుంటే తర్వాత ఫ్లాట్కి వెళ్ళి కల్పనని అడగచ్చు, తను ఏమైనా ఇబ్బందుల్లో ఉందే ఏమో అని అనుకుంటూ ఉంటాడు. ఇక బయటకు వచ్చిన తర్వాత మళ్ళా కల్పనకి ఇంకొకసారి ఫోన్ చేస్తాడు. రింగ్ అవుతుంది కానీ లిఫ్ట్ చేయదు కల్పన. తన బాయ్ ఫ్రెండ్తో కెనడాకి చెక్కేస్తూ ఉంటుంది. అదేంటి ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, ఇందాక దాకా రింగ్ అయిన ఫోన్ ఇప్పుడు స్విచ్ ఆఫ్ వస్తూ ఉందేంటి, కల్పన ఏదైనా ప్రాబ్లంలో ఉందో ఏమో అని అయితే అనుకుంటూ ఉంటాడు. మామూలుగా చెప్పాలంటే తాడిని తన్నేవాడు ఒకడుంటే వాడి తల తన్నేవాడు ఇంకొకడు ఉంటాడు అన్నట్టు అయ్యింది ఈ మనోజ్ పరిస్థితి. తల్లిదండ్రులు మోసం చేసి ఒక ఆడపిల్లని మోసం చేసి పెళ్లిలోనే అట్లా అర్ధాంతరంగా వదిలేసి వెళ్ళిపోతూ ఉంటే ఇలా ఈ అబ్బాయిని మోసం చేయడంలో ఏ మాత్రం తప్పులేదని అయితే నాకు అనిపించింది. ఆ కల్పన ఏమో సిమ్ కూడా అవతల పడేసి ఇక చెక్ చేస్తుంది. ఇక ఈ అబ్బాయి ఏమో ఫ్లాట్కి వెళ్ళి చూద్దాం మనోజ్ ఫ్లాట్కి వెళ్ళి చూద్దాం అన్నట్టు ఫ్లాట్ దగ్గరికి వెళ్తాడు. ఓవైపు పెళ్లిపీటల మీద కూర్చోన్న మీనాకి ఈ గజ ఎదురుగా వచ్చి ఒక షాక్ అయితే ఇస్తాడు. కరెక్ట్గా తాళి కట్టే సమయానికి మీరు పెళ్ళి ఆపేయండి అంటూ ఇద్దరు మనుషులను అయితే పురమాయించుంటాడు. వాళ్ళు మాకు సాక్ష్యాలు చూపించినట్టు ఏం చేయాలంటే ముందు పెళ్ళి ఆపేసి తర్వాత ఏదో ఒకటి చేయించాలని అయితే గజ చెప్తాడు. ఇక గజాన్ని చూసైతే మీనా చాలా భయపడుతూ ఉంటుంది. భయపడ్డం అంటే తన క్యారెక్టర్ తప్పు అన్నట్టు కాదు, ఎందుకంటే ఎంతైనా ఒక పేదింటి అమ్మాయి అర్ధాంతరంగా పెళ్లి పీటల మధ్యన అలా జరిగింది అంటే తన చెల్లికి కూడా పెళ్లి సంబంధాలు రావేమో అన్నట్టు భయపడుతుంది తప్ప మరో రకమైతే కాదు. మొత్తానికి బాలు వస్తే కానీ ఈ పెళ్ళికి ఒక కొలిక్ అనేది రాదు.